అసహజ శృంగారానికి అలవాటు పడ్డ వాళ్ళు మానవ మృగంగా తయారవుతారని చెప్పిన, దీనిలో తప్పేముంది? నేను ఇప్పుడు కూడా అదే మాట మీద నిలబడ్డా. స్టిల్ ఇప్పుడు కూడా నేను అదే మాట మీద నిలబడ్డా. అసహజ శృంగారానికి అలవాటు పడిన మానవ మృగమే అధికారి. ఇప్పుడు కూడా అంటున్నా. నిజంగా నా మీద కామెంట్ చేసేటోళ్ళు, ఆయన భాష బాగలేదని చెప్పేటోళ్ళు, నా మీద కేసు పెట్టిన వాళ్ళు, నన్ను జైలుకు పంపించాలని చూస్తున్న వాళ్ళు, ఈ ప్రభుత్వం మీ పిల్లలకు కూడా ఇలాంటి మొగుడు కావాలంటురా? Revanth reddy గారు ఒకసారి ఆలోచన చేయండి. ఒక కలెక్టర్గా ఉండి, కలెక్టర్ స్థానంలో ఉండి నాకు ఎటువంటి కేసులు ఏమన్నాడు? గతంలో ఉన్న కేసులు ఏంటి? కావా ఆయన కేసులు? ఏం కేసులు అవి? ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంకా చెప్తా మిత్రులారా, ఈ కథ ఒడవలే. ఒక్కొక్కటి చెప్తా అంటే నీళ్ళు వస్తాయి. Your father had started that a large amount would be given a dowry. Consider the status of an IAS officer. They should that merely giving 500 grams gold. నాకు అర్ధతులం బంగారం కావాలి, నీ బిడ్డ కాదు, నీ బిడ్డ బెడ్రూమ్లోకి కావాలి, ఆమె మెడలో అర్ధతులం బంగారం కావాలి, 1,70,00,000 రూపాయల కట్నం కావాలి. TV9లో నేను చిన్నప్పుడు కింద స్క్రోలింగ్ వచ్చేది చూసిన, ఇప్పుడు వస్తుందో లేదో నాకు తెలియదు. కట్నం అడిగేవాడు గాడిద అని TV9లో వచ్చేది. మరి కట్నాన్ని డిమాండ్ చేసేవాడిని కలెక్టర్ సందీప్ కుమార్ జానాలనా?